భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one. Jayashankar Bhupalpalli జిల్లాలో యువతి దారుణ హత్య జరిగింది. కాటారం మండలం మేడిపల్లి గ్రామ సమీపంలో మృతదేహం లభ్యం కావడం కలవరం సృష్టిస్తోంది. కాటారం భూపాలపల్లి జాతీయ రహదారి అటవీ ప్రాంతంలో యువతి కుళ్లిపోయిన స్థితిలో మృతదేహం లభ్యమైంది. మృతురాలు చిట్యాల మండలం ముడితెల గ్రామానికి చెందిన కప్పల వర్షిణిగా గుర్తించారు. ఘటనా స్థలంలో ఆధార్ కార్డుతో పాటు పసుపు, కుంకుమ, నిమ్మకాయల ఆనవాలు ఉండడంతో మృతిపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. క్షుద్ర పూజలు చేసి యువతిని బలిచ్చారా అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ నెల ఆరున చిట్యాల పిఎస్ లో మృతురాలి తల్లి తన కూతురు కనిపించట్లేదని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినట్లు తెలుస్తోంది. అయితే యువతి మృతదేహానికి పోస్టు మార్టం నిర్వహించి తల్లిదండ్రులకు అప్పగించారు.
నిన్న నిన్నటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మనకి కాటారం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఈ కమలాపూర్ క్రాస్ రోడ్డుకి నియర్లీ ఒక గుర్తు తెలియని యువతి యొక్క మృతదేహం ఉందని చెప్పేసి ఈ దారి వెంట పోయే యువకులు సమాచారం ఇవ్వడం జరిగింది పోలీస్ స్టేషన్లో. ఆ సమాచారం మేరకు మేము, మా ఎస్ఐ గారు, సిబ్బంది, మా డిఎస్పీ గారు అందరం కూడా ఈ సీన్ విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి అక్కడ చూసినట్లయితే ఒక యువతి మృతదేహం అందాజా ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నది. అక్కడ అంతా పరిశీలన చేసిన తర్వాత ఎవరని చెప్పేసి విచారణ చేస్తే ఈ అమ్మాయి వడితెల విలేజ్కి చెందినటువంటి కప్పల వర్షిణిగా గుర్తించడం జరిగింది. ఆ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళి రెండో తారీఖు మార్నింగ్ కనపడకుండా వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళ మదర్ వచ్చేసి ఆరో తారీఖు రోజున చిట్యాల పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయించడం జరిగింది. ఆ తర్వాత పోలీసు బృందాలుగా ఆ అమ్మాయి గురించి గాలింపు చర్యలు చేపట్టినారు. అయినా కానీ ఆ తర్వాత నిన్న వచ్చిన సమాచారం మేరకు మేము చిట్యాల పోలీసు వారు కలిసి చూస్తే ఆ అమ్మాయి మిస్ అయిన అమ్మాయే ఇక్కడ చనిపోయిన అమ్మాయిగా వాళ్ళ మదర్ని తీసుకొచ్చి చూపించి గుర్తించడం జరిగింది. ఆ తర్వాత ఒకటి కేసు నమోదు చేసి కాటారం పోలీస్ స్టేషన్లో దర్యాప్తు కొనసాగుతుంది. ఇందులో భాగంగా హత్యన ఆత్మహత్యన ఏందనే దాన్ని మరియు మేము తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మీడియాకి మళ్ళీ మిగతా సమాచారాన్ని ఇస్తాం. ఇప్పుడు దర్యాప్తు స్టేజ్లో ఉన్నది కావున ఈ రోజున ఇక్కడ బాడీని తీసుకుపోలేము కాబట్టి మన భూపాలపల్లి మెడికల్ కాలేజ్ ప్రొఫెసర్ గారిని ఇక్కడికి రిక్వెషన్ మీద పిలిపించి ఇక్కడనే ఆ యొక్క పోస్ట్ మార్టం అనేది కండక్ట్ చేసి బాడీ అనేది వాళ్ళ యొక్క పేరెంట్స్కి తదుపరి కార్యక్రమాల గురించి అప్పచెప్పడం.
అంటే నా- అంటే దీని మీద నా డాగ్ స్క్వాడ్ కానీ అన్న
దీని గురించి మా పోలీస్ డాగ్ స్క్వాడ్ మరియు క్లూజ్ టీమ్ సంబంధించినటువంటి ఇన్స్పెక్టర్ గారు, మా డిఎస్పీ గారు, మా యొక్క సిబ్బంది కాటారం ఎస్ఐ గారు అందరం కూడా దీని గురించి అని కొన్ని చుట్టుపక్కల ఏమైనా ఆధారాలు లభిస్తాయని గాలించడం కూడా జరిగింది
దొరికినా సార్ మరి?
జరిగింది కొన్ని మేము కలెక్ట్ చేసుకున్నాం. వాటిని అనాలిసిస్ చేసిన తర్వాత ఫర్దర్ మిగతా ఏమన్నా తర్వాత చెప్తామండి.
మ్యారీడా సార్? మ్యారీడా?
అన్మ్యారీడ్.
అన్మ్యారీడ్. ఏ తారీఖు నాడు మిస్ అయింది?
ఈమె రెండో తారీఖు రోజున మిస్ అయింది. ఆరో తారీఖు రోజున కేసు నమోదు చేయడం జరిగింది.